Welcome to New T V Telugu. తలకి నూనె రాసుకోవటం అనేది మనం సాధారణంగా చేసే పని. కానీ ఇలా తలకి నూనె రాసుకోవడంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. మనలో చాలా మంది ఆయిల్ రాసి రాత్రంతా అలా వదిలేస్తారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. మనం తలకి నూనె ఎందుకు రాస్తాం? మాయిశ్చరైజర్ కోసం. అలాగే తలకి నూనె రాసుకోవడం వల్ల జుట్టుకి పోషణ లభిస్తుంది, తేమగా ఉంచుతుంది మరియు చుండ్రు వంటి సమస్యలు తగ్గుతాయి. అయితే నూనెను ఎక్కువగా రాసుకోవటం లేదా రాత్రంతా ఉంచుకోవడం మంచిది కాదు. ఎందుకంటే అలా చేయడం వల్ల చర్మంపై మురికి పేరుకుపోయి మొటిమలు వచ్చే అవకాశం ఉంది. వర్షాకాలంలో గాలిలో తేమ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో తలకి నూనె రాస్తే అది చర్మంపై నిలిచిపోయి ఇన్ఫెక్షన్లకు దారితీయవచ్చు. ఎక్కువసార్లు తలస్నానం చేయకపోతే నూనె రాసుకోవడం వల్ల దురద, చుండ్రు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువసేపు నూనె పెట్టుకోవడం వల్ల తలలో వేడి పెరిగే అవకాశం ఉంది. కనుక మనకి నూనె నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని ముప్పై నుంచి గంటలో వచ్చేస్తాయి. కనుక తలస్నానం చేసే ముందు పెట్టుకుంటే చాలని చెబుతున్నారు నిపుణులు. రాత్రంతా ఉంచుకోవాల్సిన అవసరం లేదు.